పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం కలవపూడి గ్రామంలో రెండో రోజు స్వతంత్ర అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజు గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ముచ్చటగా మూడోసారి ఉండి నియోజకవర్గంలో గెలిపిస్తే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మాజీ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజు అన్నారు. కలవపూడి గ్రామంలో గరువు, మామిడిపూడి ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు రెండో రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. శివరామరాజుకు జన నీరాజనం పలికారు. జనం హారతులిచ్చారు. శివరామరాజు హయాంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో శివరామరాజుకు పార్టీలకు అతీతంగా పలు నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా అపూర్వ స్వాగతం లభించింది. కలవపూడి గ్రామ సర్పంచ్ గేదెల జాను ఆధ్వర్యంలో అడుగడుగునా అభిమానులు పూలవర్షం కురిపిస్తూ తమ ప్రేమను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గేదెల జాను, మాజీ ఎంపీపీ మంతెన వెంకట రామరాజు, మాజీ సర్పంచ్ ముదుండి సూర్యకాంతం, మణిబాబు, వేగేసిన బాల గణపతి వర్మ, నంబూరి త్రినాథమూర్తిరాజు, ముదుండి వెంకటరామరాజు, మంతెన శ్రీ వెంకటరాజు, మంతెన రామరాజు, మోపిదేవి నాగ శ్రీనివాస్, కాలా సూర్యనారాయణ, బొక్కా నరసింహస్వామి, అరిటాకుల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా మా స్వగ్రామం కలవపూడి గ్రామంలో రెండో రోజు ఈరోజు ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజలందరూ ఎంతో అభిమానంతో ఆదరించారు. అట్లాగే ప్రత్యేకించి గ్రామ పెద్దలు, అలాగే మా యువత అంతా కూడా ముందుకొచ్చి, రైతులందరూ కూడా ముందుకొచ్చి స్ఫూర్తిదాయకంగా ఏదైతే మన ఆక్వా రంగానికి మనం చేసిన సేవలు, అదేవిధంగా రైతాంగానికి చేసిన సేవలు, పేదవర్గాలకి అండగా ఉన్న పరిస్థితిని అందరూ కూడా గుర్తించుకుని, అట్లాగే గ్రామంలో కూడా మనం చేసిన అభివృద్ధి, సంక్షేమం, మంచినీటి వసతి, తాగునీటి వసతి, అట్లాగే విద్యకు సంబంధించి మనం చేసిన కృషి అందరూ కూడా స్మరించుకుంటూ అలాగే ఆదరిస్తూ ఈరోజు అంతో దిగ్విజయంగా ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరిగింది. ప్రధానంగా మా కలవపూడి గ్రామం చాలా శివారు గ్రామం. ఇదివరకు కష్ట నష్టాలు ఎదుర్కొన్న గ్రామం. శివారుకు నీరు అందేది కాదు. ఏదన్నా తుఫాను కానీ వర్షాలు కానీ వచ్చినప్పుడు అంతా మునిగిపోయే పరిస్థితి ఉండేది. ఆక్వా రంగంలోకి రావడం ద్వారా అదేవిధంగా మా పూర్వీకులు, మా తాతలు, ముత్తాతలు, మా తండ్రులు ఎంతో కష్టపడ్డారు. ఇప్పుడు యువత అంతా కూడా, మా జనరేషన్ అంతా ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఆక్వా రంగం వైపు అందరూ కూడా మళ్ళారు. ఆక్వా రంగంలో అందరూ కూడా వృద్ధి చెందారు. వారు వృద్ధి చెందడంతో పాటు ఏదైతే పేద వర్గాలు ఉన్నారో ఆ పేద వర్గాలను కూడా అభివృద్ధి చేసే దిశగా, ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించే దిశగా ముందుకు తీసుకొచ్చారు. మా ఊర్లో మంచి సాంప్రదాయం ఉంది. యువత అంతా కూడా ఎంటర్ప్రెన్యూర్స్ కింద ఉన్నారు కాబట్టి ఎవరికైనా ఏదైనా కష్టం ఉంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆ కష్టాన్ని నష్టాన్ని తీర్చే బాణీలో ఉంటారు. అది మా ఊరు మంచి లక్షణం.
అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. రానున్న రోజుల్లో పేదలకి మరింత అండగా ఉండి పేదరికం లేని సమాజం నిర్మించడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. పేదలు కూడా మరింత అభివృద్ధి చెందాలి. ఆక్వారంగం ఈరోజు గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటూ ఉండి అందరూ కూడా నిరాశ నిస్పృహలతో ఉండే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని ఖచ్చితంగా మనం అధిగమించాలి. రైతు బాగున్నప్పుడు మనం ఈ ప్రాంతం బాగుంటుంది. దానికి మనందరం కృషి చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. నేను స్వతంత్ర అభ్యర్థిగా ఉండి నియోజకవర్గంలో ప్రజల ఆదరణతోటి గెలిచి ఖచ్చితంగా ప్రభుత్వ సహకారం తీసుకుని ఆక్వా రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, మహిళా సాధికారతని, యువతకి ఉపాధి అవకాశాలని, పేదవర్గాల అభ్యున్నతికి కృషి చేస్తానని చెప్పి సవినయంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరి మద్దతు, అందరి ఆశీస్సులు ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ గ్రామస్తుల ఆదరణ నేను మరువలేనిదిగా స్మరించుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.